శుభం భూయాత్. వృశ్చిక రాశిలో శుక్రుడు. ఈ రాశులకు డబ్బు, అదృష్టం కలిసి వస్తాయి. వృశ్చిక రాశిలో శుక్ర సంచారం. నవంబర్ 26న శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. వేద జ్యోతిష్యంలో శుక్రుడికి ప్రత్యేక స్థానం ఉంది. శుక్రుడు ప్రేమ, మనోజ్ఞత, అందం, సంపద, సౌకర్యం, సంబంధాల యొక్క మాధుర్యం మరియు జీవిత ఆనందం యొక్క గ్రహం అని చెబుతారు. వృషభ రాశి. అత్తమామలకు సంబంధించిన సమస్యలు ముగుస్తాయి. కొత్త ఉద్యోగం ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో కొనసాగుతున్న విభేదాలు కూడా తగ్గుతాయి. కర్కాటక రాశి. మీ కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ప్రేమ జీవితం బాగుంటుంది. వ్యాపారంలో సాధారణ లాభాలు ఉంటాయి. ధనురాశి. ఇంట్లో శుభకార్యాలు చేయవచ్చు. వ్యాపారంలో డబ్బు చిక్కుకుపోతుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మతపరమైన ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉంది. కోర్టు కేసులో ఉపశమనం పొందవచ్చు. ఆదాయాలు క్రమేపీ తగ్గుతాయి. మీనరాశి. ప్రభుత్వ పనులు పూర్తవుతాయి. ఉన్నత అధికారులతో సంప్రదింపులు జరుపుతారు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమోషన్లు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో స్వల్ప లాభాలు ఉంటాయి.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.